కార్ ఇన్సూరెన్స్ పాలసీని ఎలా రెన్యూ చేసుకోవాలి? కార్ ఇన్సూరెన్స్ను ఆన్లైన్లో రెన్యూ చేసుకోవడం చాలా సులభం. పాలసీని రెన్యూ చేసుకోవడానికి ఈ స్టెప్స్ అనుసరించండి. మీరు ఇప్పటికే ఉన్న కస్టమర్ అయితే, మీరు ఇన్సూరర్ వెబ్సైట్లోకి వెళ్లి రెన్యూ చేసుకోవచ్చు లేదా W W W dot Policybazaar dot com ను సంప్రదించవచ్చు. మీకు అవసరమైన బీమా రకాన్ని ఎంచుకోండి. మీ వివరాలు మరియు వాహన సమాచారాన్ని నమోదు చేయండి. జీరో తరుగుదల, engine protection, N C B, N C B protect వంటి యాడ్ ఆన్లను ఎంచుకోండి. పేమెంట్ చేయండి. మీ పాలసీ డాక్యుమెంట్ని సమీక్షించండి. W W W dot Policybazaar dot com ను సందర్శించండి. మీరు కారు బీమా పాలసీల యొక్క విస్తృత శ్రేణిని పోల్చడానికి మరియు ఎంచుకోవడానికి. కాబట్టి, కార్ ఇన్సూరెన్స్ కొనడానికి ముందు Policybazaar కామ్లో సరిపోల్చండి మరియు సేవ్ చేయండి.